ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక వింత అలవాటు ఉందండి, ఏదో వినపడినట్టు మీరేదో అడుగుతున్నారుగా, మైక్ తీసుకోండి, అడగండి, మైక్ తీసుకోండి, ఇంకొకసారి అడిగితే గట్టిగా వినపడిద్ది నాకు. ఏంటి
మళ్ళీ మళ్ళీ చెప్పు. గంగమ్మ జాతరలో పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
రప్ప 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 కోస్తా.
రప ఏంది? రప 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 నరికేస్తాం.
చెవిటి మిషన్ కొనుక్కోవయ్యా, చేతికి రింగ్ తర్వాత కానీ వినపడదా నీకు? చెవిటి మిషన్ కొనుక్కో, చేతికి రింగ్ తర్వాత పెట్టుకుందు. కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన వయసు రీత్యా ఆయన ఏం డైట్ చేయాలో దాని ప్రకారం ఆయన రింగ్ పెట్టుకున్నారు. ఇప్పుడు కాదు, 2014 నుంచే వాడుతున్నాడు దాన్ని. దాన్ని చూసి నువ్వేం చేసావు, అది పెట్టుకుంటే ఏదో అదృష్టం కలిసి వచ్చింది, మళ్ళీ మనం ముఖ్యమంత్రి అవుతామేమో నాశతో పెట్టుకున్నావేమో. అది హెల్త్ ట్రాకింగ్ మిషను. నీకు హెల్త్ ఎక్కడుంది? అసలుకే బుర్రలో చిప్పు దొబ్బు ఉంది నీకు. ఏ టైంకి ఏం మాట్లాడతావో నీకు తెలియదు. ఎదురుగా పేపర్ లేకపోతే స్క్రిప్ట్ చూసి చదవలేవు.